So hello guys, welcome back to my channel G K Baba. So ఈరోజు మనం బయాలజీ కంప్లీట్ క్లాస్ చేయబోతున్నాం. అంటే ఆర్పిఎఫ్ ఎగ్జామ్లో చాలా ఇంపార్టెంట్ బయాలజీలో ఏ ఏ క్వశ్చన్స్ రావచ్చు, ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్, ఇంకా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఏంది బయాలజీలో అన్నీ కవర్ చేసినాం. సో ఇది చాలా ఇంపార్టెంట్ వీడియో అన్నట్టు. ఇంకా నేను మేము సేమ్ ఇట్లానే కెమిస్ట్రీ కెమిస్ట్రీ సబ్జెక్ట్ పైన కూడా వీడియో చేసినాం. సో ఎవరైతే కొత్తగా వచ్చిండ్రో వాళ్ళు పోయి చూడొచ్చు. అంత ఇంపార్టెంట్ ఆర్పిఎఫ్ ఎగ్జామ్కి చాలా యూజ్ అవుతుంది ఆ video. Chemistry video only related to railway ఎగ్జామ్ది స్పెషల్గా చేసిన ఆ వీడియో. సో మీరు ప్లేలిస్ట్లో పోయి సెర్చ్ చేస్తే దొరుకుతుంది. నా ఛానల్ ప్లేలిస్ట్లో పోయి సెర్చ్ చేస్తే నేను ఆల్రెడీ సేవ్ చేసి పెట్టిన. సో అది చాలా ఇంపార్టెంట్ వీడియో. ఇంకా మేము టాప్ ఫిఫ్టీ జీకే వీడియోస్ కూడా తేయబోతున్నాం. సో ఆర్పిఎఫ్ ఎగ్జామ్కి స్టాటిక్ జీకే, సో మీకు అది యూజ్ అవుతుంది. ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్ స్టాటిక్ జీకేలో ఏదైతే అడగొచ్చు అది కూడా తేయబోతున్నాం. సో సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి, సో మీకు హెల్ప్ అవుతుంది. So let's start. First, cells were first observed in cork by dash in sixteen sixty five. Sixteen sixty ఫైవ్లో సెల్స్ సెల్స్ని కార్క్లో ఎవరు డిస్కవర్ చేసిండ్రు అంటే గుర్తుపెట్టుకోండి రాబర్ట్ హుక్. గుర్తుపెట్టుకోండి రాబర్ట్ హుక్ సెల్స్ని డిస్కవర్ చేసిండు. ఓకే, సెల్స్ డిస్కవర్ చేసింది ఎవరు? Robert Hooke. Robert Hooke total two types of cell discover చేసిండ్రు. ఒకటి డెడ్ సెల్ ఒకటి, ఇంకోటి ఏమో లివింగ్ సెల్ ఒకటి. డెడ్ సెల్ ఒకటి డిస్కవర్ చేసిండ్రు, లివింగ్ సెల్ ఒకటి డిస్కవర్ చేసిండ్రు. డెడ్ సెల్ ఎవరు డిస్కవర్ చేసిండ్రు? Robert Hooke. Dead cell is discovered by Robert Hooke, గుర్తుపెట్టుకోండి. ఆ డెడ్ సెల్ ఏడ డిస్కవర్ చేసిండ్రు అంటే ఇది కూడా అడుగుతాడు. ఇదిగో ఈ క్వశ్చన్, మన ఈ క్వశ్చన్ అదే కార్క్లో ఏ సెల్ డిస్కవర్ చేసిండు? Edward Jenner. Edward Jenner ఎవరంటే పోలియోని డిస్కవర్ చేసిండు ఎడ్వర్డ్ జెన్నర్. ఇంపార్టెంట్, ఎగ్జామ్లో అడుగుతాడు, who is Edward Jenner? Edward Jenner Jenner ఎవరని. పోలియో వ్యాక్సిన్ ఉంటుందిగా, పోలియోది వ్యాక్సిన్ మన కోవిడ్ కోవిడ్ వ్యాక్సిన్ లాగా పోలియోది వ్యాక్సిన్ ఎవరు డిస్కవర్ చేసిండ్రు అంటే ఎడ్వర్డ్ జెన్నర్. గుర్తుపెట్టుకోండి పేరు, Edward Jenner discovered polio vaccine. Okay, next important cell theory. Cell theory పక్కా అడుగుతాడు ఈ క్వశ్చన్, ఏదో ఒక షిఫ్ట్లో అయితే ఈ క్వశ్చన్ రావచ్చు. స్టార్ మార్క్ పెట్టుకోండి, ఇది స్టార్ మార్క్ పెట్టుకోండి. Cell theory Schleiden and Schwann. Cell theory ఎవరు డిస్కవర్ చేసిండ్రంటే షెల్డన్ అండ్ సచ్వాన్ ఎయిటీన్ థర్టీ ఎయిట్లో సెల్ సెల్ థియరీ డిస్కవర్ చేసిండ్రు. ఓకే, గుర్తుపెట్టుకోండి, Schleiden and Schwann discovered cell theory in eighteen thirty eight. Okay, Schleiden and Schwann discovered cell theory in eighteen thirty eight. Okay, study of cell ఏమంటాం? Study of cell is called cytology. Study of సెల్ని cytology అంటాం. ఇవన్నీ ఇంపార్టెంట్ క్వశ్చన్, డైరెక్ట్ ఎగ్జామ్లో వచ్చిన క్వశ్చన్స్ ఇవన్నీ. Okay, next okay next నెక్స్ట్ ఏంది? Cell wall. Very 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 important question. ఈ క్వశ్చన్ అయితే చాలా ఇంపార్టెంట్ అన్న. బయాలజీ బయాలజీ నేర్చుకుంటున్నారంటే ఈ క్వశ్చన్ మీకు పక్కా రావాలి. ఈ అంటే మనకు బయాలజీ అంత టోటల్ అవసరం లేదు, మన కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఈ క్వశ్చన్స్ పక్కా వస్తాయి. బయాలజీ సబ్జెక్ట్ ఉందంటే కాంపిటీషన్ కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఈ క్వశ్చన్ హండ్రెడ్ పర్సెంట్ దిగుతుంది. బ్యాక్టీరియాలో సెల్ వాల్ బ్యాక్టీరియాలో ఉంటుంది. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫంగస్లో కూడా సెల్ వాల్ ఉంటుంది, ప్లాంట్లో కూడా సెల్ వాల్ ఉంటుంది. సెల్ వాల్ దేంట్లో? బ్యాక్టీరియా బ్యాక్టీరియాలో కూడా సెల్ వాల్ ఉంటుంది, ఫంగస్లో కూడా సెల్ వాల్ ఉంటుంది, ప్లాంట్లో కూడా సెల్ వాల్ ఉంటుంది. ఇప్పుడు ఈ సెల్ వాల్ ఉందిగా, బ్యాక్టీరియాలో దేంతో తయారవుతుంది సెల్ వాల్? బ్యాక్టీరియాలో పెప్టిన్తో తయారవుతుంది. Very important. Cell wall direct అడుగుతాడు question. Bacteria in in bacteria cell wall made up of pectin, direct అడుగుతాడు క్వశ్చన్. మీరు ప్రీవియస్ ఇయర్ సాల్వ్ చేయండి, ఎన్ని ఏ ఎగ్జామ్ క్వశ్చన్ అయినా సాల్వ్ చేయండి, మీకు తెలుస్తుంది. ఫంగస్ ఉంటుందిగా, ఫంగస్లో సెల్ వాల్ దేంతో తయారవుతుంది? చితిన్. గుర్తుపెట్టుకోండి, ఫంగస్లో చితిన్. సేమ్ ప్లాంట్లో మోస్ట్ అడిగేది అయితే ప్లాంట్, ప్లాంట్ సెల్ మోస్ట్ అడుగుతాడు. ప్లాంట్లో సెల్ వాల్ దేంట్లో తయారవుతుంది? సెల్యులోస్. ఓకే, బ్యాక్టీరియాలో సెల్ వాల్ ఎట్లా తయారవుతుంది? పెప్టిన్తో. ఫంగస్లో సెల్ వాల్ ఎట్లా తయారవుతుంది? చితిన్తో. ప్లాంట్లో సెల్ వాల్ ఎట్లా తయారవుతుంది? సెల్యులోస్లా. Okay, very very important question, ఇది పక్కా హండ్రెడ్ పర్సెంట్ గుర్తుపెట్టుకోండి. Next question, which element is needed by thyroid gland to produce thyroxine hormone? Thyroid thyroid gland ఉంటుందిగా, థైరాక్సిన్ హార్మోన్ ప్రొడ్యూస్ చేయడానికే ఏ ఎలిమెంట్ కావాలి? సోడియమా, అయోడినా, కాల్షియమా, పొటాషియమా? ఇది ఆల్రెడీ మనం డిస్కస్ చేసినాం. అయోడిన్, అయోడిన్తోనే థైరాక్సిన్ హార్మోన్ ప్రొడ్యూస్ అవుతుంది. Very important. Iodine అనగానే థైరాక్సిన్ హార్మోన్ గుర్తుకు రావాలి. Okay, next two important two important terms ఇవి కామన్గా ఎగ్జామ్లో అడిగేది జైలం, ఫ్లోయం. మీరు ఏ టెస్ట్ రాసినా మీ ఈ టర్మ్స్ రెండు ఏడో చూసి ఉంటారు మీరు, జైలం అండ్ ఫ్లోయం. జైలం అంటే ఏం లేదు, సింపుల్ వాటర్ ట్రాన్స్పోర్ట్. ప్లాంట్లో ఉంటుంది కదా, ఇప్పుడు మనం మనం ఫుడ్ తీసుకుంటాం, ఇంకా వాటర్ కూడా తీసుకుంటాం కా, అట్లనే ప్లాంట్ కూడా ఫుడ్ తీసుకుంటుంది, వాటర్ తీసుకుంటుంది. అట్లా జైలం అంటే వాటర్ ట్రాన్స్పోర్ట్ చేస్తుంది ప్లాంట్లో. ఫ్లోయం అంటే ఫుడ్, పీతో ఎఫ్, ఫ్లోయం అంటే ఫుడ్, అట్లా గుర్తుపెట్టుకోండి. ఫ్లోయం ఫుడ్ ట్రాన్స్పోర్ట్ చేస్తుంది ప్లాంట్కి, ప్లాంట్లో ఫుడ్ ఇచ్చేది ఏది? ఫ్లోయం. ప్లాంట్కి వాటర్ ఇచ్చేది ఏది? జైలం. ఓకే, సింపుల్గా ఇది గుర్తుపెట్టుకోండి, వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్. ఇంకా ఇంకా నెక్స్ట్ బయాలజీ కామన్గా అడిగే క్వశ్చన్ ఏంటంటే బోన్స్ ఉంటాయిగా, బోన్స్ నుంచి అడుగుతాడు క్వశ్చన్. మన చిన్న పిల్లల్లో ఎంత ఎన్ని బోన్స్ ఉంటాయి టోటల్, ఇంకా అడల్ట్స్లో ఎన్ని బోన్స్ ఉంటాయి? టూ not six bones ఏమో అడల్ట్స్లో ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. అడల్ట్స్లో ఎన్ని బోన్స్ ఉంటాయి? Two naught six. Three hundred bones ఏమో చిన్న పిల్లల్లో ఉంటాయి, చైల్డ్లో. అంటే చైల్డ్లోనే ఎక్కువ బోన్స్ ఉంటాయి త్రీ హండ్రెడ్, అడల్ట్స్లో తక్కువ బోన్ ఉంటాయి టూ not six. Very important ఈ క్వశ్చన్, బోన్స్ నుంచి కూడా అడుగుతాడు. బ్లడ్, బ్లడ్ నుంచి వెరీ ఇంపార్టెంట్, బయాలజీలో బ్లడ్ నుంచి పక్కా క్వశ్చన్లు వస్తాయి. బ్లడ్ బ్లడ్లో త్రీ పార్ట్స్ ఉంటాయి మెయిన్గా, R B C red blood cells, W B C white blood cells, platelets. బ్లడ్లో త్రీ కాంపోనెంట్స్ ఉంటాయి బ్లడ్లో. ఆర్బీసీ ఒకటి రెడ్ బ్లడ్ సెల్స్ ఉంటాయి, వైట్ బ్లడ్ సెల్స్ ఉంటాయి, ప్లేట్లెట్స్ ఉంటాయి. ఇవి మూడు బ్లడ్లో ఉండాల్సింది, ఏదో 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 ఒకటి తక్కువైనా ప్రాబ్లం అవుతుంది. ఓకే, ఆర్బీసీ బ్లడ్లో ఎట్లా ఫామ్ అవుతుంది? Due to haemoglobin.
రెడ్ కలర్ బ్లడ్లో రెడ్ కలర్ ఆర్బీసీ అంటే రెడ్ బ్లడ్ సెల్స్గా రెడ్ రెడ్ కలర్ ఎట్లా వస్తుంది బ్లడ్కి? హిమోగ్లోబిన్. హిమోగ్లోబిన్ ఏమో రెడ్ కలర్ ఇస్తుంది బ్లడ్కి. Very important question. Red colour బ్లడ్కి ఏ ఎలిమెంట్ ఇస్తుంది అంటే హిమోగ్లోబిన్ రెడ్ కలర్ ఇస్తుంది ఆర్బీసీకి. Okay, W B C W why white blood cells colour colourless ఉంటుంది ఇది. రెడ్ రెడ్ బ్లడ్ సెల్స్ ఏమో రెడ్ కలర్ ఉంటుంది, వైట్ బ్లడ్ సెల్స్ ఏమో కలర్లెస్ ఉంటుంది. ఇది డిఫెన్స్ లాగా కూడా ప్రొడ్యూ డిఫెన్స్ లాగా కూడా యూజ్ చేస్తుంది. అంటే డిఫెన్స్ లాగా ఇది ఒక యాంటీబాడీ లాగా యూజ్ చేస్తుంది డబ్ల్యూబీసీ. రెడ్ బ్లడ్ సెల్స్ ఏమో కలర్ రెడ్ కలర్ ఉంటుంది. ఈ రెడ్ కలర్ దేని వల్ల ఉంటుంది? హిమోగ్లోబిన్ వల్ల. డ వైట్ బ్లడ్ సెల్స్ ఏమో కలర్లెస్ ఉంటుంది, డిఫెన్స్ ప్రొడ్యూస్ చేస్తుంది. Next important platelets. Plates platelet ఏమో బ్లడ్ బ్లడ్ క్లాటింగ్కి బ్లడ్ క్లాటింగ్లో యూజ్ అవుతుంది. ప్లేట్లెట్స్ అంటే బ్లడ్ క్లాటింగ్, బ్లడ్ క్లాటింగ్ అంటే గడ్డ కట్టుకోపోవడం బ్లడ్. ఇంకా దీంట్లో వెరీ మస్తు సార్లు అడిగే క్వశ్చన్ ఏంటంటే బ్లడ్ క్లాటింగ్కి ఏ ఏ విటమిన్ ఉంటుంది? Vitamin K. Vitamin K vitamin K responsible for blood clotting. Maximum అడుగుతాడు, అడుగుతూనే ఉంటాడు ఈ క్వశ్చన్ అయితే. నెక్స్ట్ ఇది రెడ్ బ్లడ్ సెల్స్ ఉంటుందిగా, దీని ఇంకో పేరు ఏంది? ఇంకో పేరు ఏంది? ఆర్బీసీ ఇంకో పేరు ఏంది? Erythrocytes. Erythrocytes another name of red blood cells. W B C white blood cells ఇంకో పేరు ఏంది? లీకో లియోకైట్స్. లియోకైట్స్ డబ్ల్యూబీసీ ఇంకో పేరు. ప్లేట్లెట్స్ ఇంకో పేరు ఏంది? Thrombocytes. Thrombocytes another name of platelets. Red blood cells ఇంకో పేరు ఏంది? యూత్రోకైట్స్. డబ్ల్యూబీసీ ఇంకో పేరు ఏంది? ల్యూకోకైట్స్. ప్లేట్లెట్స్ ఇంకో నేమ్ ఏంది? థ్రోంబోకైట్స్. ఇది ఇంకో ఈ అనదర్ నేమ్ చాలా సార్లు అడుగుతాడు. మ్యాక్సిమం అడిగేదంటే డబ్ల్యూ రెడ్ బ్లడ్ సెల్స్ గురించి అడుగుతాడు. రెడ్ బ్లడ్ సెల్స్ ఇంకో నేమ్ ఏంది? యూత్రోకైట్స్ అడుగుతాడు. ఓకే, డైరెక్ట్ ఆర్బీసీ అని అడగడు, యూత్రోకైట్స్ అంటే అనదర్ నేమ్ పక్కా అడుగుతాడు. Next very important question, the term sericulture is related to which of the following? Sericulture దేనికి? ఫిష్ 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 ఫార్మింగ్కి సెరికల్చర్ అంటామా, సిల్క్ ఫార్మింగ్కి సెరికల్చర్ అంటామా, బర్డ్ ఫార్మింగ్కి సెరికల్చర్ అంటామా, బీ ఫార్మింగ్కి సెరికల్చర్ అంటామా? ఇది ఆర్ఆర్బి ఎన్టీపీసీ టూ ట్వంటీ ట్వంటీలో అడిగిన క్వశ్చన్, ఆర్ఆర్బి ఎన్టీపీసీలో. ఓకే, సెరికల్చర్ అంటే సెరికల్చర్లో ఫస్ట్ ఫస్ట్ లెటర్ ఏముంది? ఎస్ ఉంది. సో సెరికల్చర్లో ఫస్ట్ లెటర్ ఏముంది? ఎస్ ఉంది. సిల్క్ ఫార్మింగ్లో ఫస్ట్ లెటర్ ఏముంది? ఎస్ ఉంది. సో ఇది silk farming is called as sericulture. Fish farming is called as pisciculture. Important, ఇది దీంట్లో నుంచి ఒక క్వశ్చన్ రావచ్చు. Fish farming is called as pisciculture, silk farming is called as seri sericulture, bird farming is called as ornithology, ornithology is called as bird farming, bee farming bee farming is called as apiculture. Okay, most అడిగేది సిల్క్ ఫార్మింగ్. సిల్క్ ఫార్మింగ్ ఏంది? సిలికల్చర్. ఫిష్ ఫార్మింగ్ ఏంది? పిసికల్చర్. బర్డ్ ఫార్మింగ్ ఏంది? ఆర్నిథాలజీ. బీ ఫార్మింగ్ ఏంది? అపికల్చర్. ఓకే, ఇది ఆర్ఆర్బి ఎన్టీపీసీ ట్వంటీ ట్వంటీలో అడిగిన క్వశ్చన్ ఇది.
Next very important question, which of the following term best describes the biological study of animal animal behaviour? Animal behaviour స్టడీని describe చేసే వర్డ్ ఏది? ఆర్ఆర్బి ఎన్టీపీసీలో అడిగిన question, twenty one twenty twenty one shift వన్లో అడిగిన క్వశ్చన్. ఆర్ఆర్బి ఎన్టీపీసీలో twenty one twenty twenty one డేట్లో షిఫ్ట్ వన్లో అడిగిన క్వశ్చన్ ఏంది? యానిమల్ బిహేవియర్ని ఏమంటాం? ఎటమాలజీ అంటాం. యాని సారీ ఎటమో ఎటమాలజీ అంటే ఏంది? ఇన్సె ఇన్సెక్ట్ స్టడీని ఎటమాలజీ అంటాం. మనకేం అడిగిండు? Animal behaviour. Animal behaviour describe చేస్తే ethnology. The study of animal behaviour is called ethnology. Etymology అంటే ఇన్సెక్ట్స్ స్టడీని ఎటమాలజీ అంటాం. ఎథినాలజీ అంటే ఎనిమల్ బిహేవియర్ని ఎథనాలజీ అంటాం. Okay, next very important question, the study of cell is called. Cell స్టడీని ఏమంటాం? సైటాలజీ. ఇది already simple question and very important question. Cell స్టడీని ఏమంటాం? సైటాలజీ అంటాం. ఓకే, టిష్యూ స్టడీని ఏమంటాం? టిష్యూ స్టడీని హిస్టాలజీ అంటాం. గుర్తుపెట్టుకోండి, సెల్ స్టడీని ఏమంటాం? సైటాలజీ అంటాం. టిష్యూ స్టడీని హిస్టాలజీ. వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది. సెల్ స్టడీని సైటాలజీ. సెల్ సెల్లో ఫస్ట్ లెటర్ ఏంది? ఎస్ వస్తుంది. సైటాలజీలో కూడా ఎస్ వస్తుంది. అట్లా గుర్తుపెట్టుకోండి. Cell study cytology, tissue study histology. Okay, viticulture is called. విటికల్చర్ని ఏం ఇంకో పేరు ఏమని పిలుస్తాం? వెజిటేబుల్ కల్టివేషనా, మ్యాంగో కల్టివేషనా, గ్రేప్స్ కల్టివేషనా, ఇంకా ఏంది ఫ్లవర్ కల్టివేషనా? విటికల్చర్ అంటే గుర్తుపెట్టుకోండి, విటికల్చర్ అంటే గ్రేప్స్ కల్టివేషన్ చేస్తాం కదా, దాన్నే ఇంకో పేరు విటికల్చర్ అంటాం. మనం ఇప్పుడు అపికల్చర్, పిసికల్చర్ అవి ఎట్లా డిస్కస్ చేసినాం దాంట్లాగానే సేమ్ వెటికల్చర్ అంటే గ్రేప్స్ ఉంటుంది కదా, గ్రేప్స్ని కల్టివేషన్, గ్రేప్స్ ఫార్మింగ్, దాన్ని వెటికల్చర్ అంటాం, విటికల్చర్ అంటాం. Okay, grapes cultivation is called viticulture. Okay, next question very very important question, vitamins గురించి. Scurvy scurvy is caused due to efficiency of. Scurvy అనేది ఏ విటి ఏ విటమిన్ ఎఫిషియన్సీ వల్ల అవుతుంది? విటమిన్ కే డియా, విటమిన్ కేయా, విటమిన్ ఈయా, విటమిన్ సియా? ఇది తెలియాలంటే మీకు అసలు విటమిన్స్ గురించి తెలియాలి. విటమిన్స్ నుంచి చాలా క్వశ్చన్స్ అన్ని షిఫ్ట్లో ఒక్కొక్క క్వశ్చన్ హండ్రెడ్ పర్సెంట్ దిగుతుంది విటమిన్స్ నుంచి. ఓకే, హండ్రెడ్ పర్సెంట్ చాలా ఇంపార్టెంట్ టాపిక్ బయాలజీలో విటమిన్స్ చాలా ఇంపార్టెంట్ టాపిక్. సో ఫస్ట్ మనం క్వశ్చన్ చేసే ముందు కాన్సెప్ట్ తెలుసుకుందాం. అసలు కాన్సెప్ట్ విటమిన్స్ ఎన్ని టైప్స్, అసలు ఏ విటమిన్ వల్ల ఏమవుతుంది, అది మనం కాన్సెప్ట్ తెలుసుకుందాం. ఓకే, ఫస్ట్ విటమిన్స్ని డిస్కవర్ చేసింది ఎవడు? Casimir Funk. Casimir Funk discovered vitamins. Direct అడుగుతాడు question, who discovered vitamins? Casimir Funk. గుర్తుపెట్టుకోండి, మైండ్లో ఉండాలి అంతే. ఇంకా direct Casimir Funk discovered vitamins. Okay, వీటి వరకు గుర్తుంది. ఓకే, విటమిన్స్ టూ టైప్స్, ఒకటి ఫ్యాట్ సాలెబుల్ విటమిన్స్ ఒకటి, వాటర్ సాలెబుల్ విటమిన్స్ ఒకటి. డైరెక్ట్ క్వశ్చన్ అడుగుతాడు, vitamins are how many types of vitamins are there? Fat soluble ఒకటి, వాటర్ సాలెబుల్ ఒకటి. ఓకే, ఫ్యాట్ సాలెబుల్ విటమిన్స్లో ఏదేది? కీడా. కీడా గుర్తుపెట్టుకోండి, షార్ట్ కట్. ఫ్యాట్ సాలెబుల్ విటమిన్స్కి షార్ట్ కట్ కీడా.
బీసీ ఏమో వాటర్ సాల్యుబుల్ విటమిన్స్కి short cut. Vitamin B, vitamin C are example of water soluble vitamins. K vitamin కానీ, ఈ విటమిన్ కానీ, డి విటమిన్ కానీ, ఏ విటమిన్ కానీ example of fat soluble vitamins. Okay, direct అడుగుతాడు. మీ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఇప్పుడు సాల్వ్ చేస్తాం కదా మనం. ఆర్పిఎఫ్ కానిస్టేబుల్దే ఆర్పిఎఫ్ కానిస్టేబుల్దే మనం ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ సాల్వ్ చేస్తాం, అప్పుడు మీకు తెలుస్తుంది. డైరెక్ట్ అడిగిండు క్వశ్చన్ ఫ్యాట్ సాల్యుబుల్ విటమిన్స్కి. ఓకే, డైరెక్ట్ అడుగుతాడు క్వశ్చన్ ఏంటంటే ఫ్యాట్ సాల్యుబుల్ విటమిన్స్ ఏవి, వాటర్ సాల్యుబుల్ విటమిన్స్ ఏవి. ఫ్యాట్ సాల్యుబుల్ విటమిన్స్ ఏంది? కేఈడిఏ. వాటర్ సాల్యుబుల్ విటమిన్స్ ఏంది? B and C. Okay, very important. ఇప్పుడు మనకి ఎగ్జామ్లో అడిగే మోస్ట్ ఇంపార్టెంట్ విటమిన్ ఏ అడుగుతాడు. విటమిన్ ఏ ఇంకో పేరు ఏంది? రెటినాల్, గుర్తుపెట్టుకోండి vitamin. Okay, let's start vitamins most important direct ఎగ్జామ్లో అడిగే క్వశ్చన్స్ ఏంటంటే విటమిన్ ఏ ఇంకో పేరు ఏంది? రెటినాల్, గుర్తుపెట్టుకోండి. విటమిన్ ఏ ఇంకో పేరు రెటినాల్. విటమిన్ ఏ వల్ల డిఫిషియన్సీ ఏమవుతుంది? Night blindness. Night blindness deficiency దేనివల్ల అవుతుంది? విటమిన్ ఏ వల్ల. విటమిన్ ఏ ఏని ఏమంటాం? రెటినాల్ అని అంటాం. విటమిన్ సి నెక్స్ట్, విటమిన్ సిని ఆస్కార్బిక్ యాసిడ్ అంటాం. విటమిన్ సిని ఆస్కార్బిక్ యాసిడ్ అంటాం. దీనివల్ల ఏమవుతుంది? స్కర్వీ అవుతుంది, బ్లీడింగ్ గమ్స్ అవుతుంది. ఏ దేనివల్ల? విటమిన్ సి వల్ల స్కర్వీ అండ్ బ్లీడింగ్ గమ్స్ అవుతుంది. Very important. Next vitamin D ఏంది? క్యాల్సిఫెరాల్. విటమిన్ డి పేరు ఏంది? క్యాల్సిఫెరాల్. దీనివల్ల దీని డెఫిషియన్సీ వల్ల ఏమైతే రికెట్స్ అవుతుంది. Very important. Vitamin E ఏంది? టోకోఫెరాల్. విటమిన్ ఈ ఇంకో పేరు ఏంది? టోకోఫెరాల్. స్పేడ్స్ ఏమో దీనివల్ల డిసీజ్ అంటే డెఫిషియన్సీ వల్ల డిసీజ్ కాజ్ అవుతుంది. విట విటమిన్ కే అంటే అందరికి తెలుసుగా, బ్లడ్ క్లాటింగ్. విటమిన్ కే అంటే blood clotting. Vitamin A retinol. Vitamin A example ఏంది? దేని దేంట్లో? క్యారెట్లో ఉంటుంది విటమిన్ ఏ, మ్యాంగోలో ఉంటుంది విటమిన్ ఏ. సిట్రిక్ యాసిడ్లో విటమిన్ సి ఉంటుంది. సి నుంచి సిట్రిక్ యాసిడ్ విటమిన్ సి ఉంటుంది. ఓకే, ఇప్పుడు మన క్వశ్చన్లో ఇప్పుడు కాన్సెప్ట్ నేర్చుకున్నాంగా, దీని నుంచి ఇప్పుడు ఫోర్ ఫైవ్ క్వశ్చన్స్ మీరే సాల్వ్ చేస్తారు. ఇదిగో ఇదిగో ఇప్పుడు మనం విటమిన్ విటమిన్స్ గురించి కాన్సెప్ట్ నేర్చుకున్నాం. ఇప్పుడు క్వశ్చన్స్ మీరే సాల్వ్ చేస్తారు చూడు. Scurvy is caused due to efficiency of. Scurvy దేనివల్ల అవుతుంది డిసీజ్? ఏ విటమిన్ ఎఫిషియన్సీ వల్ల? ఇప్పుడే చూసినాంగా vitamin vitamin C ascorbic acid. Vitamin సిని ఏమంటాం? ఆస్కార్బిక్ యాసిడ్ అంటాం. ఆస్కార్బిక్ యాసిడ్ వల్ల స్కర్వీ అండ్ బ్లీడింగ్ గమ్స్ అవుతుంది. అంటే ఏంది? విటమిన్ డియా? కాదు. విటమిన్ కేయా? కాదు. ఇది బ్లడ్ క్లాటింగ్కి యూజ్ అవుతుంది. విటమిన్ ఈయా? ఇది కూడా కాదు. ఆన్సర్ కరెక్ట్ ఏంది? Vitamin C. ఇప్పుడే చూసినాం, ఇదిగో చాలా important question. Next important and కొంచెం out of the box question. What is common name of E three hundred? E three hundred A vitamin common name అంటే గుర్తుపెట్టుకోండి, ఇప్పుడే చూసినాం విటమిన్ సిది కామన్ నేమ్ ఏంది? ఈ త్రీ హండ్రెడ్. ఇది ఆర్ఆర్బి ఎన్టీపీసీలో అడిగిండు క్వశ్చన్. విటమిన్ విటమిన్ సిది కామన్ నేమ్ ఏంది? E three hundred. Okay, R R B ఎన్టీపీసీలో అడిగిన క్వశ్చన్ ఇది. ఇప్పుడు నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే dash vitamin activates protein and calcium essential for blood clotting. ఇప్పుడే చూసినాం మనం, నేను టూ టైమ్స్ చెప్పిన ఈ వీడియోలో. ఆర్ఆర్బి ఎన్టీపీసీలో అడిగిన క్వశ్చన్ ఇది. బ్లడ్ క్లాటింగ్కి ఏ విటమిన్ రెస్పాన్సిబుల్ అవుతుంది? విటమిన్ కేయా, విటమిన్ డియా కాదు, విటమిన్ సియా కాదు, విటమిన్ బి వనా కాదు. కరెక్ట్ ఆన్సర్ ఏమవుతుంది? Vitamin K. Vitamin K responsible for blood clotting. Very important question అన్నీ కూడా అన్న. Next important question, twelfth question. If a person is suffering from rickets, if a person is suffering from rickets, ఆ రికెట్స్ అనేది డిసీజ్ అనేది ఏ విటమిన్ వల్ల అవుతుంది? ఇప్పుడే పైననే చూసినాం మనం. విటమిన్ కే వల్ల అవుతుందా, విటమిన్ ఏ వల్ల అవుతుందా, విటమిన్ డి వల్ల అవుతుందా, విటమిన్ బి వల్ల అవుతుందా? రికెట్స్ అనే డిసీజ్ ఇప్పుడే ఇందాకనే పైననే చూసినాం మనం. రికెట్స్ దేని వల్ల అవుతుంది? విటమిన్ డి. విటమిన్ డి వల్ల రికెట్స్ అవుతుంది. విటమిన్ కే ఏంది? బ్లడ్ క్లాటింగ్కి రెస్పాన్సిబుల్. బ్లడ్ బ్లడ్ క్లాటింగ్కి రెస్పాన్సిబుల్ ఏంది? Vitamin K. Vitamin D వల్ల ఏమవుతుంది? రికెట్స్ అవుతుంది. Okay, thirteenth question, which has highest source of vitamin A? Vitamin A దేంట్లో ఉంటుంది? ఇది కూడా ఆర్ఆర్బి ఎన్టీపీసీలో అడిగిన క్వశ్చన్. ఆరెంజ్లో విటమిన్ ఏ ఉంటుందా ఎక్కువగా, క్యారెట్లో ఉంటుందా, క్యాలీఫ్లవర్లో ఉంటుందా, షుగర్ కేన్లో ఉంటుందా? విటమిన్ ఏ దేంట్లో ఉంటుంది ఎక్కువ అంటే క్యారెట్లో ఉంటుంది. ఇందాకనే పైననే చూసినాంగా, విటమిన్ ఏ క్యారెట్లో ఉంటుంది. Next fourteenth question, the secretion of bile in human occurs in. Bile juice, bile juice ఎవరు రిలీజ్ చేస్తారు? లీవరా, ప్యాంక్రియాసా, ఓసోఫోగసా, స్మాల్ ఇంటెస్టైనా? ఇది రిపీటెడ్ క్వశ్చన్ అన్నట్టు. Bile juice release by liver. Liver bile juice ఎవరు రిలీజ్ చేస్తారు? లీవర్ రిలీజ్ చేస్తారు. ఇది మీరు చాలా కన్ఫ్యూజ్ అయిపోతారు. బైల్ జ్యూస్ అనగానే ప్యాంక్రియాస్ పెట్టేస్తారు చాలామంది, చాలామంది స్మాల్ ఇంటెస్టైన్ పెట్టేస్తారు. ఇది షార్ట్ కట్ ఏంటంటే ఎట్లా గుర్తుపెట్టుకోండి అంటే ఎల్బీ నగర్ గుర్తుంది, అందరికీ తెలిసి ఉంటుంది. L B Nagar, L B Nagar short cut గుర్తుపెట్టుకో. ఎల్ అంటే లీవర్, లీవర్లో ఏముంటుంది? బైల్ జ్యూస్ ఉంటుంది. ఎల్బీ నగర్ షార్ట్ కట్ గుర్తుపెట్టుకుంటే మీకు ఈ క్వశ్చన్ వస్తుంది. చాలా అడుగుతాడు ఈ రిపీటెడ్ క్వశ్చన్, మీరు కన్ఫ్యూజ్ అయిపోతారు. లీవర్లో బైల్ జ్యూస్ ఉంటుంది, ఎల్బీ నగర్, అట్లా షార్ట్ కట్ గుర్తుపెట్టుకోండి. లీవర్లో బైల్ జ్యూస్ ఉంటుంది. Okay, next fifteenth question, dash are receptor for detecting detecting taste. Taste detect కొన్ని రిసెప్టార్స్ ఉంటాయి అన్నట్టు. టేస్ట్ని డి డిటెక్ట్ చేసే రిసెప్టార్ ఏది? సెన్సారీ రిసెప్టరా, కెమికల్ రిసెప్టరా, ఓల్ఫాక్టరీ రిసెప్టరా, గ్యాస్టరీ రిసెప్టరా? గ్యాస్టరీ రిసెప్టర్ని టేస్ట్ని డిటెక్ట్ చేస్తుంది అన్నట్టు ఈ రిసె ఈ receptors. Okay okay next next questions మీరు ఇప్పుడు మనం ఇప్పుడు కాన్సెప్ట్స్ ఇంపార్టెంట్ బయాలజీ కాన్సెప్ట్ నేర్చుకున్నాంగా. ఇప్పుడు ఇవేమో మనకు ఆర్ఆర్ ఆర్పిఎఫ్ కానిస్టేబుల్లో అడిగిన క్వశ్చన్స్, బయాలజీ నుంచి ఆర్పిఎఫ్ కానిస్టేబుల్లో ప్రీవియస్ ఇయర్లో అడిగిన క్వశ్చన్స్ మీరు చూడండి. అంటే ఏ లెవెల్ ఆఫ్ క్వశ్చన్స్ వస్తాయో మీరు చూడండి. What is pH value of human blood? Human blood pH value ఎంత? సెవెన్ పాయింట్ ఫోరా, సిక్స్ పాయింట్ ఫోరా, సిక్స్ పాయింట్ ఎయిటా, టెన్ పాయింట్ ఫైవ్? హ్యూమన్ బ్లడ్ pH value ఎంత? Seven point four. Okay, గుర్తుపెట్టుకోండి, హ్యూమన్ బ్లడ్ పిహెచ్ ఎంత? Seven point four.
ఇంకా సలైవా పిహెచ్ ఎంత? Six point eight. గుర్తుపెట్టుకోండి, saliva pH six point eight. Next question, growth hormone. Growth hormone ఏమంటాం? పిట్యూటరీ గ్లాండ్ అంటామా, అడ్రినాలిన్ గ్లాండ్ అంటామా, లేదా లివర్ అంటామా? గ్రోత్ హార్మోన్ ఇంకు గ్రోత్ హార్మోన్ ఏమంటామంటే పిట్యూటరీ గ్లాండ్ అంటాం. Growth hormone is called as pituitary gland. Next question, what is number of chromosomes in chromosomes in dog? What is number of chromosomes in డాగ్లో ఎన్ని క్రోమోజోమ్స్ ఉంటాయి? ట్వంటీ టూ ట్వంటీ త్రీ పేర్సా, ట్వెల్వ్ పేర్సా, థర్టీ టూ పేర్సా, థర్టీ నైన్ పేర్సా? Twenty two pairs chromosome human బాడీలో ఉంటుంది. ఇంకా thirty nine pairs of chromosome డాగ్లో ఉంటుంది. Okay, next question, fourth question, what is the chemical name of B three? B three విటమిన్ది chemical name ఏంది అంటే ఈ బీ త్రీ రావాలంటే కొన్ని ఇంపార్టెంట్ అన్నట్టు, ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్, మీరు గుర్తుపెట్టుకోండి. బీ వన్ని థయామిన్ అంటాం, బీ టూని రైబోఫ్లవిన్ అంటాం, బీ త్రీని నియాసిన్ అంటాం, బీ ఫైవ్ని ప్యాంతో ప్యాంథోనిక్ యాసిడ్ అంటాం, బీ సిక్స్ని ఫైరోడె ఫైరోడెక్సిన్ అంటాం, బీ సెవెన్ బీ సెవెన్ని బయోటిన్ అంటాం, బీ నైన్ని ఫోలిక్ యాసిడ్ అంటాం, బీ ట్వెల్వ్ని బీ ట్వెల్వ్ని సై సైనోకోబాలమైన్ అంటాం. ఓకే, ఈడ ఏం అడిగిండు వాడు? ఈడ మనకి ఈడ ఏం అడిగిండు? What is the chemical name of B three? B three chemical name is niacin. Okay, niacin is the chemical name of B three. Okay, thank you. Like, share and subscribe చేయండి కొత్తగా వచ్చిన వాళ్ళు. ఇంకా సో ఈరోజు ఆల్రెడీ మేము కెమిస్ట్రీ వీడియో చేసేసినాం, అంటే టాప్ ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్వి. ఈరోజు బయాలజీ కూడా అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ఫిజిక్స్ ఫిజిక్స్ కూడా ఇంకా రేపు రేపు వచ్చ రేపు వస్తుంది ఫిజిక్స్ వీడియో కూడా, అది కూడా చేస్తున్నాం మేము. ఇంకా కొత్తగా వచ్చిన వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే చాలా వీడియోస్ తేయబోతున్నాం మేము. ఇంకా ఫిజిక్స్ కానీ నెక్స్ట్ పాలిటీ చేస్తాం, నెక్స్ట్ హిస్టరీ చేస్తాం, జియోగ్రఫీ కూడా చేస్తాం, ఇంకా ఎకనామిక్స్ చేస్తాం, అన్ని అన్నీ చేస్తాం. సో లైక్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీ వరకు నోటిఫికేషన్ బెల్ కూడా ఆన్ చేసుకోండి. సో రెగ్యులర్గా వీడియోస్ వస్తాయి. ఇంకా ఇప్పుడు RPF constable exam దగ్గరలో ఉందిగా, సో ఇంకా top static static G K top questions, top fifty questions series కూడా తేయబోతున్నాం. సో ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్ అన్నట్టు ఎగ్జామ్లో ఆ క్వశ్చన్స్ రావచ్చు స్టాటిక్ జీకే. సో ఎందుకంటే ఆర్పిఎఫ్లో ఫిఫ్టీ మార్క్స్ వెయిటేజ్ ఉంది జీకేది. అదే మీ జీకే కరెక్ట్ చదివితేనే మీకు సెలెక్షన్ అవుతుంది, లేకపోతే మీరు జాబ్ రాదు. ఓన్లీ జీకే. ఇంకా ఎవరైతే కెమిస్ట్రీ వీడియో చూడలేరో వాడు వాళ్ళు చూడండి, స్క్రీన్ పైన వీడియో వస్తుంది, క్లిక్ చేసి చూడండి.